నమస్కారం. మన ఇల్లు అంటే కేవలం ఇటుకలు, సిమెంట్తో కట్టిన ఒక నిర్మాణం మాత్రమేనా? లేకపోతే అంతకు మించి ఇంకేదైనా ఉందా? అదే వాస్తుశాస్త్రం. ఈ ప్రాచీన విజ్ఞానం గురించి ఈరోజు మనం లోతుగా తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రదేశంలోని శక్తులను ఎలా అర్థం చేసుకోవాలో, వాటిని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మనముండే ఇల్లు ఏ దిక్కున ఉంది అనేది మన జీవితాన్ని నిజంగా ప్రభావితం చేయగలదా? ఇది కేవలం నమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయత దాగి ఉందా? రండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
మన ప్రాచీన ఋషులు ఒక అద్భుతమైన విషయాన్ని కనుగొన్నారు. భూమి ఒక పెద్ద అయస్కాంతంలా పనిచేస్తుందని, దాని శక్తులు మన ఆరోగ్యం, మన ఆలోచనల మీద ప్రభావం చూపుతాయని గ్రహించారు. అంతేకాదు, మన శరీరంలో కూడా ఒక చిన్న అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఈ రెండు శక్తుల మధ్య జరిగే సంభాషణే వాస్తుశాస్త్రానికి పునాది.
సరి, ఈ ప్రయాణంలో మనం ముందుగా మన ఇంటికి ఒక శక్తి పటాన్ని ఎలా గీయాలో చూద్దాం. ఆ తర్వాత శ్రేయస్సును, శక్తిని ఆకర్షించే మండలాలను అన్వేషిద్దాం. ఇక చివరగా రంగులు, ఇంకా కొన్ని కీలకమైన మూలలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం.
ఓకే, మొదటగా వాస్తుశాస్త్రము ఒక ప్రదేశాన్ని వేర్వేరు శక్తి మండలాలుగా ఎలా విభజిస్తుందో చూద్దాం. దీన్నే వాస్తు గ్రిడ్ లేదా వాస్తు పటం అని అంటారు. ఈ గ్రిడ్ చూడండి, ఇదే మన ఇంటి శక్తి పటం అనుకోవచ్చు. వాస్తు ప్రకారం ప్రతి దిశకు ఒక అధిపతి దేవత, ఒక నిర్దిష్టమైన ప్రయోజనం ఉంటాయి. ఇదొక మ్యాప్ లాంటిదన్మాట. ఉదాహరణకు ఉత్తర దిశకు అధిపతి సంపదకు దేవుడైన కుబేరుడైతే, ఆగ్నేయానికి అగ్నిదేవుడు అధిపతి.
ఈ పట్టిక కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాలను చెబుతోంది. సాధారణంగా మనం అనుకునేదానికి భిన్నంగా ఉంది చూడండి. ఇక్కడ తూర్పు దిశ పురుషుల సమస్యలతో ముడిపడి ఉంది, కాని దక్షిణం సంపద, ఆనందానికి మూలంగా చెప్పబడింది. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదూ? సరే మామో, ఇప్పుడు సానుకూల అభివృద్ధి, సమృద్ధితో ముడిపడి ఉన్న దిశల మీద దృష్టి పెడదాం. అవే ఉత్తరం మరియు తూర్పు దిశలు. వాటి గురించి తెలుసుకుందాం.
వాస్తు ప్రకారం ఉత్తర మండలం మన ఇంట్లోకి అవకాశాలను, డబ్బును ఆహ్వానించే ఒక ప్రధాన ద్వారం లాంటిది. దీనికి అధిపతి ఎవరో తెలుసుకదా, సంపదకు దేవుడైన కుబేరుడు. అందుకే ఈ దిశను సరిగ్గా ఉపయోగించుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం.
మరి మండలం శక్తిని పెంచుకోవడానికి ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయి. ఉత్తరాన ప్రవేశద్వారం ఉండటం సమృద్ధికి సంకేతం. అదే సమయంలో ఎరుపు లేదా పసుపు రంగులు, టాయిలెట్లు లాంటివి ఇక్కడ అస్సలు ఉండకూడదు. ఎందుకంటే అవి డబ్బు, అవకాశాల ప్రవాహాన్ని అడ్డుకుంటాయి.
ఇక తూర్పు దిశ గురించి చూద్దాం. ఇది మన సామాజిక సంబంధాలు, మన ప్రజాజీవితానికి సంబంధించిన మండలం. ముఖ్యంగా రాజకీయాలు లేదా పబ్లిక్ లైఫ్లో ఉన్నవాళ్లకి ఈ మండలం చాలా కీలకం.
ఈ మండలానికి సంబంధించి చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి ఇక్కడ కొన్ని ఉన్నాయి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికెదగాలనుకునేవారు ఇక్కడ పడకగదిని పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ వంటగది లేదా ఎరుపు రంగు వాడకం అంత మంచిది కాదు. ఎందుకంటే అవి అనారోగ్యాలను ఆకర్షించి ఇమ్యూనిటీని బలహీనపరుస్తాయని అంటారు.
సరే, ఇప్పుడు తరువాతి దిశల సమూహానికి వెళ్దాం. ఇవి చాలా శక్తివంతమైనవి, కానీ వీటిని తరచుగా తప్పుగా అర్థం చేసుకుంటారు. అవే దక్షిణం మరియు పడమర. దక్షిణమనగానే చాలామంది భయపడతారు. కానీ నేను పరిశోధించిన ఒక మూల గ్రంథంలో ఒక ఆసక్తికరమైన వాక్యముంది. అదేంటంటే, చాలామంది దక్షిణం చెడ్డదని అనుకుంటారు. కానీ నిజానికి అది అలా కాదు. మరి అసలు నిజమేమిటో చూద్దామా?
ఈ స్లైడు అద్భుతంగా వివరిస్తుంది. చూడండి, దక్షిణం గురించి ఉన్న అపోహ ఏంటి, వాస్తవమేంటి అనేది ఇక్కడ పోల్చి చూద్దాం. ఇది పతనానికి కారణం కాదు, ఇది సంపూర్ణ శక్తి, బలంతో ముడిపడి ఉన్న దిశ. చెప్పాలంటే ఇది ఉత్తరం నుండి వచ్చే శక్తులకు ఒక స్టోరేజ్ హౌస్ లాంటిదన్నమాట.
దక్షిణం యొక్క శక్తివంతమైన శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవడానికి ఇక్కడ కొన్ని సలహాలున్నాయి. ఇంటి యజమాని పడకగదికి ఇది బెస్ట్ ప్లేస్. కానీ నైరుతి నుండి ప్రవేశద్వారం ఉండటమనేది ఒక తీవ్రమైన వాస్తు దోషంగా పరిగణించబడుతోంది. ఇది ఆర్థిక సమస్యలకు దారితీస్తుందట.
ఇక పశ్చిమ మండలం. దీని ప్రధాన లక్షణం స్థిరత్వం. దీని అధిపతి వరుణుడు. జీవితంలో స్థిరత్వాన్ని కోరుకునేవారికి ఈ దిశ చాలా ముఖ్యం.
పడమర దిశలో స్థిరత్వాన్ని పెంచుకోవడానికి ఒక ముఖ్యమైన సూత్రముంది. పశ్చిమ, దక్షిణ గోడలను మందంగా కట్టడం వల్ల ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ బయటకు పోకుండా కాపాడొచ్చు. అదే సమయంలో ఇక్కడ పెద్ద ఓపెనింగ్స్ ఉంటే అవి ఆదాయాన్ని బయటకు పంపే ప్రమాదముంది.
సరే, ఇప్పుడు చివరి విభాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం రంగులు, ఇంకా కొన్ని ముఖ్యమైన మూల మండలాల మీద దృష్టి పెడదాం.
వాస్తు ప్రకారం ప్రతి రంగుకు ఒక నిర్దిష్టమైన శక్తి ఉంటుంది. ఈ చార్ట్ చూస్తే ఏ దిశకు ఏ రంగు సరిపోతుందో, ఏది సరిపోదో తెలుస్తుంది. ఉదాహరణకు ఉత్తర దిశ నీటి తత్వానికి సంబంధించింది కాబట్టి నీలం, ఆకుపచ్చ వంటి చల్లని రంగులు బాగుంటాయి. అదే ఎరుపు, పసుపులాంటి అగ్గితత్వ రంగులు అక్కడి శక్తిని దెబ్బతీస్తాయి. సో సరైన రంగులను ఎంచుకోవడం ద్వారా మనం ప్రతి దిశ యొక్క సానుకూల శక్తిని పెంచుకోవచ్చు.
ఇప్పుడు రెండు అత్యంత ముఖ్యమైన మూలలను పోల్చి చూద్దాం. అవి ఈశాన్యం, నైరుతి. ఈశాన్యం నీటి మూలకంతో మానసిక స్పష్టతకు సంబంధించినది. అందుకే ధ్యానానికి ఇది ఉత్తమమైన ప్రదేశం. దీనికి పూర్తి వ్యతిరేకంగా నైరుతి భూమి మూలకంతో స్థిరత్వానికి సంబంధించినది. అందుకే ఇంటి యజమాని పడకగదికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్.
ఇన్ని నియమాలు చూశాక అయ్యో, మా ఇంట్లో అన్ని తప్పుగా ఉన్నాయేమో అని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు.
ఎందుకంటే వాస్తు యొక్క అసలైన లక్ష్యం పరిపూర్ణత కాదు, సమతుల్యం. ఒకచోట ఉన్న దోషాన్ని మరోచోట సరిచేయడం ద్వారా బ్యాలెన్స్ సాధించవచ్చు. కాబట్టే మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య సందేశం ఇదే. వాస్తు అనేది కఠినమైన నియమాల పుస్తకం కాదు. ఇది ప్రకృతితో కలిసి జీవించే ఒక కళ. మన ఇంటిని ఒక శక్తివంతమైన, సానుకూల ప్రవాహంతో నింపే ఒక మార్గదర్శి మాత్రమే.
ఈ విశ్లేషణ నుండి మనం మూడు కీలక సూత్రాలను గుర్తించుకోవాలి. మొదటిది, ఏ దిశా చెడ్డది కాదు, దానిని మనం ఎలా ఉపయోగిస్తున్నామన్నదే ముఖ్యం. రెండవది, పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశాన్ని సమతుల్యం చేయడం. ఇక మూడవది, మన ఇంటిని ఈ విశ్వంతో అనుసంధానించడం.
ఈ విశ్లేషణను ముగిస్తూ అందరం ఆలోచించాల్సిన ఒక ప్రశ్న. ఈరోజు మనం తెలుసుకున్న విషయాల వెలుగులో ఒక్కసారి మన ఇంటిని గమనిద్దాం. మన నివాస స్థలం ఎలాంటి శక్తిని సృష్టిస్తోంది? అది మనకు శాంతిని, సమృద్ధిని ఇస్తోందా? ఆలోచించండి.